ఆటో డ్రైవర్ల సమస్యలపై బీఆర్ఎస్ నిరసనలు చేపట్టింది. ఆటో డ్రైవర్లకు ఏడాదికి 12,000 ఇస్తామన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే వారిని మోసం చేసిందని ఆరోపించింది. హైదరాబాద్ వ్యాప్తంగా ఆటోలో ప్రయాణించి ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకునేందుకు నేతలు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి ఎర్రగడ్డలో ఆటోలో ప్రయాణించారు మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ హయాంలో అనేక మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని విమర్శించారు హరీష్ రావు. రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం 1500 కోట్ల రూపాయలు బాకీ పడిందన్నారు. ఢిల్లీకి మూటలు పంపుతోన్న రేవంత్ సర్కార్ ఆటో డ్రైవర్స్ ను ఆదుకునేందుకు మాత్రం ముందుకు రావడం లేదని ఆరోపించారు. వాటాల మీద ఉన్న శ్రద్ధ ఆటో డ్రైవర్లపై లేదన్నారు. వెంటనే ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు.
ఈ రాష్ట్రంలో 5 నుంచి 6 లక్షల ఆటోలు ఉంటాయి. అంటే 5 నుంచి 6 లక్షల ఆటోలకు ఏడాదికి 12,000 చొప్పున రెండేళ్లైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. అంటే ఒక్కొక్క ఆటో కార్మికునికి 24,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. ఈ 24,000 రూపాయలు రాష్ట్రంలోని ఆటో కార్మికులకు చెల్లించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రేవంత్ రెడ్డి ఢిల్లీకి అయితే మూటలు మోస్తున్నావు కదా, నీ వాటాల కోసం మంత్రులు నువ్వైతే తన్నుకుంటున్నారు కదా, మరి వాటికి పైసలు ఉంటాయి కానీ మా ఆటో కార్మికులకు నెలకు 1000 రూపాయలు ఇవ్వడానికి లేవా నీకు? మరి నెల నెల కప్పం కడుతున్నావు ఢిల్లీకి, మూటలైతే బాగానే మోస్తున్నావు, మరి మా ఆటో కార్మికులు అంటే ఎందుకు అంత చిన్న చూపు? 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి మూసి సుందరీకరణ చేస్తా అన్నావు, చెయ్యి వద్దంటలేము. 1,00,000 కోట్లతో ఫ్యూచర్ సిటీ కడతా అని మొన్న కొబ్బరికాయ కొట్టొచ్చినావు, చెయ్యి మేము వద్దంటలేము. మరి 1,00,000 కోట్లేమో దొరుకుతాయి, ఆడికి 1000 రూపాయలు దొరుకుతలేవు ఆటో కార్మికులకి ఇవ్వడానికి? లక్ష లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నావు కదా మూసి సుందరీకరణకు, ఫ్యూచర్ సిటీకి, అందాలకు, సోకులకు ఖర్చు పెడుతున్నావు, పెట్ట పెట్టిన మేము వద్దంటలేము. మరి మా ఆటో కార్మికులంటే ఎందుకు అంత నీకు పట్టింపు లేదు?